హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను దోస్తులు. ఇదైతే నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వీడియో అనమాట.
హలో అండి, ఇది పొద్దున వీడియో అనమాట. ఇదిగోండి బస్ స్టాప్కి వచ్చేస్తున్నాను. బస్ కోసం అక్కడ వెయిట్ చేయాలి మేము, ఓకేనా? ఇంకా మనం దారిలో వీడియో కొంచెం తీయాలని ఈరోజు వచ్చేసాను. దోస్తులు, ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే కదా నేను మీకు షేర్ చేయాలనుకున్నది, నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది మీకు తెలిసేది. ప్లీజ్ మొత్తం వీడియో మీరు చేతిలో పట్టుకొని చూడకండి, మీ ఆరోగ్యం నాకు చాలా చాలా ఇంపార్టెంట్. జస్ట్ వినండి నేను మీతో ఏమి షేర్ చేసుకోవాలనుకున్నాను.
ఈ వీడియోలో ఎక్కువగా మనం పెట్టేటువంటి కమెంట్స్, మనకు వచ్చేటువంటి కమెంట్స్ గురించి మాట్లాడాలని డిసైడ్ అయ్యాను దోస్తులు. మనసు పెట్టి వింటారు, ఈ వీడియో అయినా కనీసం మొత్తం చూస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
వచ్చేస్తున్నాను, వచ్చేస్తున్నాను. స్కూల్ బస్ వచ్చే టైం అయింది మనకి, ఓకేనా దోస్తులు? మరి వీడియో ఎవరైతే స్కిప్ చేయకుండా చూస్తున్నారో మీ అందరికీ స్పెషల్ thanks తెలియజేస్తూ బాయ్ బాయ్, బస్ వచ్చేస్తుంది.
Happy evening. ఇదైతే నేను మార్నింగ్ వీడియో మీకు ఆల్రెడీ మీరు చూసేశారు కదా. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేసరికి 8:30 అవుతుందండి. 8:30 నుంచి 6:15 వరకు మేము స్కూల్లోనే స్టే చేసాము. 6:15కి మేము స్టార్ట్ అవుతే ఇంటికి వచ్చే వరకు ఇదిగోండి 6:45 అవుతుంది టైమ్. ఇంకా దారిలో చిన్న వీడియో తీద్దామని చెప్పేసి నేను అలా వీడియో షూట్ చేసుకుంటా వచ్చాను ఫ్రెండ్స్. ఏంటంటే ఆల్రెడీ నేను మీకు చెప్పాను, ఏంటంటే మనకు వచ్చేటువంటి కమెంట్స్, మనం పెట్టేటువంటి కమెంట్స్ వెనుక కొంచెం నేను నాకు చాలా రోజుల నుంచి మాట్లాడాలనిపించింది, ఈరోజు మాట్లాడడానికి వచ్చేసాను. ఏంటంటే ఒక్కొక్కసారి మనకి టైం ఉండలేదనుకోండి, అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసం లైక్ చేసి మనం ఒక కమెంట్ చేసి వచ్చేసి బయటకు వచ్చేస్తాం. వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకు టైం ఉన్నప్పుడు అరే రే వాళ్ళని చీట్ చేయొద్దు కదా అని చెప్పేసి అసలు అప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నారనుకోండి, నా ఫ్రెండ్ అంటే మనకి ఎంతో నచ్చితేనే ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేస్తాం మనం, అంతే కదా. ఇప్పుడు కమ్యూనికేషన్స్ అనే ఒకరు మనల్ని కమ్యూనికేట్ అవుతున్నారు అంటే మనం కూడా వాళ్ళని అరే అది చీటింగ్ కదా, మన వీడియో వాళ్ళు చూస్తున్నారేమో మొత్తము, మనం చూడకపోతే ఎట్లా, మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా, అంతే మనము భక్తులం కదా, మనం ఎవరికి ఎంత ఇస్తే మనకు అంత రిటర్న్ వస్తుందని నమ్మేటువంటి వ్యక్తులం కదా. అండ్ ఇంకొకటి, పాపం చాలామంది అయితే నాకు కమెంట్స్ పెట్టేటువంటి, లైక్స్ చేసేటువంటి చాలామంది సబ్స్క్రైబర్స్ సిస్టర్స్కి నేనేం చెప్పదలిచానంటే మీ అందరికీ అండి నిజంగా ఎంత పెద్ద thanks చెప్పినా అది చాలా చిన్నదే అండి.
బాయ్ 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 రా.
ఎందుకంటే నేను మీ ఛానల్కి రాని రోజులు కూడా ఉన్నాయి. నేను ఒకటేసారి మీ ఛానల్లోకి వచ్చి మీ అన్ని వీడియోస్ కవర్ చేస్తున్నా ఒక్కొక్కసారి, కానీ ప్రతిరోజు నేను మీ ఛానల్కి రాలేకపోతున్నాను. అయినా పాపం మీరు నాకు చాలా పెద్ద సపోర్ట్ అండి.
ఇది ఒక రకంగా చాలా పెద్ద సహాయమే నాకు. ఎందుకంటే ఈ రోజులలో ఎవరి కుటుంబ సభ్యులు వాళ్ళకే సపోర్ట్ చేయలేని పరిస్థితులు. ఎందుకంటే ఎవరిని మనం ఏమనొద్దు, ఎవరి పరిస్థితులు వాళ్ళే, ఎవరి బిజీ లైఫ్లు వాళ్ళే కదా. ఇదిగోండి చీకటి పడ్డది. ఆల్రెడీ మీరు చందమామను చూసారు కదా. ఇవాళ ఏంటో నాకు అర్థం కాలే, నెలపొడుపు అండి. నేనైతే నెలపొడుపు అనుకుంటున్నా. మా మమ్మీ ఏంటో నా కళ్ళు, తను కళ్ళు మూసుకొని పిలిచి దగ్గరికి పిలిచి మొహంలో మొహం పెట్టి చూసి ముద్దు పెట్టుకొని ఇట్లా దేవుణ్ణి తలుచుకునేదన్నమాట. నెల పొడుపు అంటే నాకు చంద్రుడు అలాగనే కనిపించాడు కాబట్టి నేను నెల పొడుపేమో అనుకున్నా.
ఉంటా. ఈరోజు
మరి ఈరోజు నాకు తెలీదు. ఓకేనా.
ఎవరు లేరు కదా ఇక్కడ అని.
చూడండి ఇక్కడైతే చక్కగా చంద్రవంకను చూస్తే చాలా సంతోషంగా అనిపించింది నాకు కూడా దోస్తులు.
ఫోన్ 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 ఫోనా
ఏంటంటే ఒక్కొక్కసారి మనము చాలా ఎమోషనల్ షేర్ చేసుకోవాలి మన వాళ్ళు అన్నట్టు ప్రతిదీ యూట్యూబ్లో పెట్టడం మనకు అలవాటు అయిపోయింది కదా.
తన్మయ్.
కాబట్టి నిన్న వీడియోలో అయితే నేను చాలా అవుట్ అయ్యాను, అంటే ఎమోషనల్ అయ్యాను. ఏ ఒక్కరు కూడా రిసీవ్ చేసుకోలేదు. అయినా నాకు కొంచెం ఎందుకో బాధ అనిపించింది. ఎందుకంటే అందరి వీడియోలలో అందరూ కూడా ఎవరైనా నేను బాధపడితే మీకు సూపరా అంటే అదొకలాంటి పెయిన్. మన అనుకున్నటువంటి వాళ్ళు మన గోడు వింటారు, మన సంతోషాన్ని పంచుకుంటారు అని పెడతా ఉంటాం కదా. అది వాళ్ళు రిసీవ్ చేసుకోకపోతే చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది. అది నాకు కూడా తెలుసు. ఇంకొకసారి కొన్నిసార్లు అయితే అబ్బా నేను ఈ వీడియోలో పలానా వాళ్ళ గురించి పలానా మాట చెప్పానే, నాకు వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు అంటే నేను చెప్పేంత వరకు వాళ్ళు చూడలేదు వీడియో అని మనకి ఈజీగా అర్థమైపోద్ది. కాబట్టి అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలా కోపం వచ్చేస్తుంది. ఎంత కోపం అంటే ఆహా మీరు దొంగలు నిజంగా వీడియో మొత్తం చూడట్లేరు అన్నంత కోపం వస్తుంది. కానీ అట్లా నేను ఒకరోజు చాలా అంటే పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళని కానీ తిట్టడం అనేటువంటిది చిన్నప్పుడు చేసేదాన్ని, తిట్టుకునేదాన్ని అండి. ఎందుకు లేని అబద్ధాలు ఎందుకు చెప్పాలి. కానీ ఇప్పుడైతే నేను తిట్టనండి, చాలా బాధపడతా అంతే. నాకు ఏదైనా బాధ అనిపించినప్పుడు అబ్బా ఇంతలా నమ్మానే, వీళ్ళు కూడానా, వీళ్ళని నేను ఏ రేంజ్లో ఊహించుకున్నా అనిపిస్తుంది. కానీ రియాక్ట్ అవ్వకపోయినా కూడా ఎప్పుడైతే ఎవరైనా ఎమోషనల్ అవుతే దానికి మనం ఖచ్చితంగా రియాక్ట్ అవుతాం.
దేనికి
అది అంతే, అట్లా మన మనసే అట్లా ఉంటుందన్నమాట. నేనైనా ఎవరైనా అది ఎమోషనల్ని వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు అంటే వీడియో చూడలేదని ఈజీగా అర్థమవుతుంది. ఎస్, అందరి ఆరోగ్యం నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కటి మీరు పెద్ద కమెంట్ చేయాల్సిన అవసరం లేదు, వీడియో స్కిప్ చేయకుండా వినండి చాలు.
చాలండి బాబోయ్, నాకు ఒక్క సపోర్ట్ చాలు మీ నుంచి. హలో దోస్తులు, ఇదిగో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. ఇదిగో మన తులసమ్మ దగ్గర కూర్చొని నాకు కాసంత సేద తీరితే అదొక హ్యాపీనెస్ అన్నమాట. దోస్తులు, తులసమ్మకైతే నీళ్ళు పోయక అసలు 3-4 రోజులు అవుతుంది. ఎందుకంటే పోయకూడదు. ఇంకొకటి
కార్తీక మాసంలో మొత్తం 30 రోజులు స్వామివారు నాతో చేయించినందుకు మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఎప్పుడు కార్తీక మాసం అయిపోయిందో నెక్స్ట్ డేనే ఇంకా మనము అంటే దైవ మందిరంలోకి వెళ్ళకూడదు అనమాట. చూడండి, తులసమ్మ అయితే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. నీళ్ళు పోయాక 3-4 డేస్ అవుతుంది దోస్తులు. ఓకేనా? మరి వీడియో ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో మీ అందరికీ స్పెషల్ thanks చెప్తూ మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Bye bye. I'm your Sujatha. Like చేయడము మర్చిపోకండి, కామెంట్ తప్పకుండా చేస్తారులే, సబ్స్క్రైబ్ కూడా అనుకుంటా కొత్త వాళ్ళైతే. Bye bye.